హాయ్ అండి, welcome back to Satwik sarees and vlogs. ఇప్పుడు మీరు చూస్తున్నారు గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న Satwik print sarees and cut pieces. నేను మీ కృప. ఈరోజు మీకు చూపిస్తున్న కలెక్షన్ ఏంటంటే కనుక ప్యూర్ లేజర్ జార్జెట్లో కట్ శారీస్. కట్ శారీస్ అంటే ఫైవ్ టు సిక్స్ మీటర్స్ ఉంటాయి అన్నమాట. ఇది ఇంతకుముందు ఇవన్నీ బండిల్స్ లెక్క అమ్మాం. ప్రతి బండిల్కి థర్టీ శారీస్ వస్తే శారీస్ మీరు చూస్తుంటే కనుక ప్రతి డిజైన్కి ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం ఉండదు. చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి. Purple colour, pink colour, yellow colour, coffee colour, green colour, Ghulam colour, sky blue colour, ఇలాగా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇంతకుముందు మనం ఇప్పటి వాటికి కూడా ప్రతిదీ మనం హోల్సేల్ వీడియో పెడితే కనుక ఇప్పుడు కూడా ప్రతిదీ అది బండిల్ తీసుకోవాలి, లేదంటే పదిహేను చీరలు తీసుకోవాలి, ఇరవై చీరలు తీసుకోవాలని చెప్తాడు అన్నయ్య. ఈరోజు మన సొంత ఛానల్లో నేను మీకు ఇస్తున్న ఆఫర్ ఏంటైతే ఏదైతే ఉందో అదేంటంటే ఏదైనా ఐదు చీరలు మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ కలర్స్లో మీరు ఫైవ్ శారీస్ సెలెక్ట్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే నేను మీకు క్లారిటీ ఇస్తాను. మీ అడ్రస్ పెడితే మీరు ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా కూడా పంపిస్తానన్నమాట. ఇక ఏదైనా గన గనక మీకు కావాలి అనుకున్న హోల్సేల్ కావాలన్నా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చు, ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు. ఈ ఫెసిలిటీ అయితే మన దగ్గర ఉంది. ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీకు కావాల్సిన ఏదైనా శారీస్ ఉంటే కనుక నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను ఆ శారీస్ మీకు మనకు మన ఛానల్లో పెడతానికి ట్రై చేస్తానండి. ఇదనమాట ఈరోజు వీడియో. మరో కొత్త వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తుంటే షేర్ చేయటం, కామెంట్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోబాకండి. ఓకే అండి, బాయ్, thank you.